పాటవన్నో మాయన్న గద్దరన్న,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న.
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
చలో. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న.
ఎగిరేటి పోరాట జెండవు నీవు, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా బక్క పలసానోళ్ళ దండువు నీవు.
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న. త్యాగాల బాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న.
అట్లా ప్రజల పాట పైన నిషేధం ఎత్తేస్తూ, ప్రజల పాట పైన నిషేధం ఈదిస్తూ, ప్రజా ఉద్యమాలు నిషేధం ఈదిస్తూ, ప్రజల పాట పైన తుపాకీ గురిపెట్టి, ప్రజల పాట
పైన తుపాకీ గురిపెట్టి, ప్రజల పాట పైన తుపాకీ గురిపెట్టి,
పాట బందని చెప్పి, మాట బందని చెప్పి, పాట పాడాని, అరే పాట పాడొద్దని పాలకులు ప్రకటిస్తే,
పాట పాడొద్దని పాలకులు ప్రకటిస్తే, పాట పాడొద్దని పాలకులు ప్రకటిస్తే,
ప్రాణమైనిస్తగని పాట నుదులాని, ప్రాణమైనిస్తగని పాట పాట నుదులాని దండకారణ్యము కొండల
ఎలా త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న.
ప్రాణమైన ఇస్తగని నేను పాట నదులనని చెప్పి దండకారణ్యం కొండల్లో చేరినటువంటి మహానుభావుడు గద్దరన్న. తన జీవితకాలం ప్రజల కోసం, పీడిత తాడిత ప్రజల కోసం పోరాడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన సర్వస్వం దారపోసి త్యాగం చేశాడు ఈ నేల కోసం, ఈ నేల తల్లి విముక్తి కోసం. ఆయన ఏ పాట రాసినా ఒక హిస్టారికల్, ఒక చరిత్ర. ఆయన ఏ పాట రాసినా ఒక హిస్టారికల్ పాట ఉంటుంది. ఏ పదాల అల్లిక చూసినా, ఇంతకుముందు ఉషక్క చెప్పినట్టుగా ఏ పదాల అల్లిక చూసినా, ఏ పదాల పొందిక చూసినా సాధారణ మానవుడు గొడ్డలి సిప్పందుకొని, గొడ్డలి సిప్పందుకొని లేదా గుత్తుపందుకొని, రాయందుకొని, రప్పందుకొని ప్రజలను పీడించే దొంగల పైన యుద్ధం చేస్తానని సిద్ధం చేసేదే గద్దరన్న పాట, గద్దరన్న మాట. తెలుగు సీమల తెలంగాణల, తెలంగాణలో నల్లగొండర కారం పొడి బల కారం పొడి రో కళ్ళ నందుకొని రజాకార్లతో రథం చేసిన నల్లగొండరా ఎర్రగుండెరా,
నల్లగొండరా ఎర్రగొండరా నల్లగొండరా
నువ్వు నలగొండ సెల్లడవే,
నా చెల్లెల స్వర్ణమ్మ, నల్గొండ చెల్లెలివే నా చెల్లెల స్వర్ణమ్మ,
నువ్వు సిలకం నువ్వు సిలకమ్మ తిలకమువే,
నా చెల్లెల స్వర్ణమ్మ, తిలకమ్మ తిలకమ్మే నా చెల్లెల స్వర్ణమ్మ,
వందనమో వందనమమ్మో.
నా చెల్లెల స్వర్ణమ్మ.
ఒక్కొక్క లైన్ తీసుకున్నప్పుడు మనకు ఆయన భాషలో పాటలు అర్థమైంది. నవాబులకు సవాల్ విసిరి దేశముకుల మీసం బీకి గడిలో మెడలు నరికి రజాకారుల రక్తం దాగి ఎట్టో నీ మట్టి సింహం
చల్ ఓ
నీ గొడ్డలి దెబ్బం.
ఆ
అరే పటేల్ సైన్యముతో పందెమాడిన, ఆహా పటేల్ సైన్యముతో పందెమాడిన ప్రపంచ చరిత్రలో నెత్తుటి గురుతు.
చల్ అమ్మా తెలంగాణమా కోట్లాది ప్రాణమా, అమ్మా తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
అమ్మా నీకు వందనాలమ్మ.
ఓ
అట్లా ఒక్కొక్క సందర్భానుసారాన్ని బట్టి నన్ను గన్న తల్లులారం తెలంగాణ పల్లెలారం మీ పాదాలకు వందనాలమ్మో,
మాయమాలారా
పాటనై వస్తున్నామమ్మో,
మాయమాలారా
పాదాలకు వందనాలమ్మో.
మాయమాలారా
అట్లా ఒక్కొక్క పాటలు హిస్టారికల్ పాటలు పదిహేడు భాషల్లో ఒక్కొక్క పాటను ఒక్కొక్క రూపంలో తీసుకొని పదిహేడు భాషల్లో ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో,
నేస్తమారారా నల్ల దండు
దండుకు దండుకు డెబ్బై సేతులు పుట్టాయో
నేస్తమారారా.
దండుల్లో
ఓహో
తెలంగాణ ఉద్యమం వచ్చింది. మేమంతా తెలంగాణ మీద పాటలు రాసినాం, కానీ ఒక్కటే రెండు లైన్, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా. గతం ఒక్కసారి ఉద్యమం మొత్తం మలుపు తిప్పింది, పోరాటాల వైపు నడిచింది. అది గద్దరన్న పాట ఉన్నటువంటి కారంచెడులో, చుండూరులో, వేంపెంటలో, ప్యాప్లీలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ సమస్య జరిగితే ఆ సమస్య మీద అవలీలగా పేదోడి బాధలను, లేనోడి బాధలను అప్పటికప్పుడు అల్లుకొని పాడాము.
అప్పటికప్పుడు అల్లుకొని పాడావు, అప్పటికప్పుడు అల్లుకొని పాడావు.
ఏ గావు అమారో గల్లీ అమారంటూ పదిహేడు భాషల్లో గలమెత్తి పాడాము.
గాల పాట మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దరన్న.
అట్లాంటి పాటలు పాడిన మహా మహా భారతదేశ సాంస్కృతిక సైనికుడా, నీ పాదాలకి ఇవే వందనాలు చెప్తూ మరొకసారి నిండు మనసుతో మనందరం గద్దరన్నను గట్టిగా చప్పట్లతో మనందరం యాద చేస్తూ తెల్లాపూర్ కార్పొరేటర్ వినేది మనందరం వంగపండు ఉరుములు అనేటువంటి ఏం పిలగా ఎల్దమస్తవం అహసికాకులములో చీమ కొండకి ఏం పిలగో ఎల్దామస్తవా, ఏం పిలగో ఎల్దామస్తవా, ఏం పిలగో ఎల్దామస్తవా. బల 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 బల. కలకత్తా నడి వీధిలోనికి ఏం పిలగో ఎల్దామస్తవా, ఏం పిలగో ఎల్దామస్తవా. బల బల ఆ చిలకలు చిలకలు అరే కత్తులు జులిపిన చిలకలున్నయట ఏం పిల్లడో ఎల్దామస్తవా, ఏం పిల్లడో ఎల్దామస్తవా. బల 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 బల. అట్లాంటి సింహం కడుపులో పుట్టినటువంటి బిడ్డ వంగపండు ఉష వచ్చింది. గట్టిగా చప్పట్లు. పాటలేవి మా వీరన్నం,
పాడిన ఆటలేవి మా వీరన్న, పాడిన పాటలేవి మా వీరన్న.
ఆ గొంతు వినిపించదా మా వీరన్నం, ఆ నవ్వు అగుపించదా మా వీరన్న,
ఆ గొంతు వినిపించదా మా వీరన్న, ఆ గొంతు వినిపించదా మా వీరన్న.
ఆ పాటలు అట్లాంటి పాటలు పాడుతూ వెలిశాలనే గ్రామానికి వచ్చినప్పుడు నేను లాగు అంగి వేసుకొని ఉన్నా. వాళ్ళ బృందంలో ఎవరు డప్పు కొట్టేటోళ్ళు లేరు, ఆయన రాలే ఎవరు. ఎవరన్నా డప్పు కొడతారా తమ ఈ ఊళ్ళో అనగానే నేనే చేయలేపిన వెలిశాలలా. ఆ రోజు డప్పు కొట్టి పాట అయి వెంట నడిచి మందుల విజయక్క, ఆలేరు విజయక్క ఈ వేదిక మీద ఉన్నారు. జనుకు జన జనారే
జన కరి జనారే, జనకు జనా జనారే,
జన కరి జనారే జనుకు జన జనారే
జన కరి జనారే, జనకు జనా జనారే.
అప్నగరే నగం హే నగా అప్నగరే నగా నగరే నగా నగారో నగరే నగా
నగరే నగా నగా ఓ, నగరే నగా నగా.
ఇట్లాంటి పాటలు నేర్చుకుంటూ అరుణోదయంలో పెరిగినటువంటి వాళ్ళం మా వేముల పుష్పక్క. గట్టిగా చప్పట్లు కొట్టాం. అట్లా ఈ వేదిక.